ఫ్రెండ్స్, ప్రసాదం తిని 500 మందికి పైగా పరిస్థితి అస్వస్థత, తీవ్ర టెన్షన్లో నేతలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రసాదం తిని 500 మందికి అస్వస్థత. మతపరమైన కార్యక్రమంలో ప్రసాదం పంచిన ప్రసాదం తినడంతో సుమారు 500 మంది అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటన మహారాష్ట్రలోని బుల్దానా జిల్లాలో మంగళవారం రాత్రి చోటు చేసుకుంది. వీరందరినీ వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రిలో సరిపడినన్ని పడకలు లేకపోవడంతో ఆరు బయటే రోడ్డుపై చెట్లకు తాళ్లు కట్టి సెలైన్లు వేలాడదీసి చికిత్స అందించారు. దీనికి సంబంధించిన దృశ్యాలు వైరల్గా మారాయి. జిల్లాలోని సోమ్తానా గ్రామంలోని హరినామ్ సపత్ పేరిట గత వారం నుంచి మతపరమైన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా మంగళవారం సోమ్దానా, కపర్కేట్ గ్రామాల నుంచి భక్తులు తరలివచ్చారు. రాత్రి 10 గంటల సమయంలో వీరు ప్రసాదం స్వీకరించారు. అయితే కొద్దిసేపటి తర్వాత వారందరూ కూడా అస్వస్థతకు గురయ్యారు. వీరిలో మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారు. కడుపు నొప్పి, వాంతులతో ఇబ్బంది పడినట్లు బుల్దానా కలెక్టర్ కిరణ్ పాటిల్ తెలిపారు. ప్రస్తుతం వారందరి పరిస్థితి నిలకడగానే ఉందని, కొందరిని డిశ్చార్జ్ చేసినట్లుగా కూడా చెప్పారు. అయితే అక్కడ 500 మందికి పైగా ఒకసారి ఆసుపత్రికి వెళ్లడంతో పడకలు అవి లేకపోవడం వల్ల చెట్లకు తాడులు కట్టి ఆ తాడుకే సెలైన్ల బాటిల్ పెట్టి ఆరు బయటే వారందరికీ కూడా ట్రీట్మెంట్ అయితే అందించారని చెప్తున్నారు.